రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ప్రజాప్రభుత్వమని, ప్రజల అవసరాలను గమనిస్తూ కావాల్సిన సహాయం అందించడంలో ముందుంటామని టీడీపీ పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ కుద్దూస్ అన్నారు. M L C Tenali T D P incharge Alapati Rajendra Prasad ఆదేశాలతో శుక్రవారం నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. పార్టీ నాయకులు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వాటిని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు అందజేసి తగిన న్యాయం జరిగేలా చేస్తామని అర్జీదారులకు తెలియజేశారు. పార్టీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ మాట్లాడుతూ, ఈ రోజు వచ్చిన అర్జీలలో గత జగనన్న కాలనీ భూమి ఎక్కడ ఉందో చూపాలని కొందరు, తమ భూమి ఇరవై రెండు యాక్ట్ కింద కూడా ఉందని న్యాయం చేయమని ఒకరు, పెన్షన్ల కోసం రేషన్ కార్డులు, ఎన్టీఆర్ వైద్య సేవ కార్డుల కోసం మరికొందరు అర్జీలు సమర్పించారని తెలిపారు. పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ కేసన కోటేశ్వరరావు, రాష్ట్ర పద్మశాలి వెల్ఫేర్ అభివృద్ధి corporation director Jonnadula Mahesh, councillor Boyapati Aruna, Vasantham Ashokavardhana, Phanitapu Durga, Mallavarapu Vijay, Akkisetti Venkateswararao, Meesala Mahesh, Anand తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు లేని సమాజం ఉండాలి, ఆ విధంగా ఆంధ్ర రాష్ట్రం ఉండాలనే మంచి ఉద్దేశంతో ప్రజాప్రతినిధులుగా గెలుపొందినటువంటి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఇక్కడ ప్రభుత్వం నుండి ఇంకా ఎక్కడన్నా పరిష్కారం కాకుండా మిగిలిపోయినటువంటి సమస్యలు ఏదైనా ఉంటే క్షేత్రస్థాయిలో ప్రజాప్రతినిధులు పార్టీ కార్యాలయాల్లో ఈ యొక్క ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రతి శుక్రవారం కూడా, ఏదో ఒక రోజు రెండు రోజులు కాదు, ప్రతి వారంలో ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ నిర్వహించి వ్యక్తిగత సమస్యలు ప్రభుత్వం తరఫున రావాల్సినటువంటి సంక్షేమం లేకపోతే అభివృద్ధి, ఇంకా ఏదన్నా వ్యక్తిగత పొలం సమస్యలు, ఆస్తి సమస్యలు, ఇట్లాంటి అనేకమైన సమస్యల మీద అర్జీలు వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క దాన్ని కూడా ఇమీడియట్గా ఏదైతే తక్షణమే దాన్ని సంబంధిత అధికారితో మాట్లాడి పరిష్కరించడం జరుగుతుంది. ఏదైనా ఆర్థికమైన ఇబ్బంది కలిగే సమస్యలు ఏదైతే దాన్ని టైం బౌండ్గా కాలపరిమితి కొద్దిగా తీసుకొని వాటిని పరిష్కరించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఇక్కడ మా కార్యాలయంలో అయితే ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు చూస్తారు. అదే మంత్రి గారి స్థాయిలో అయితే గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ఆఫీస్ గారు పంపిస్తున్నారు. అదేవిధంగా ఇంకా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అంశాలు ఏదన్నా ఉంటే వాళ్ళ పరిధిలో ఉంటే మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి కార్యాలయానికి పంపించి వాటిని పరిష్కరించే దిశగా అందు అందరికీ న్యాయం జరగాలి, ఆ విధంగా కూటమి ప్రభుత్వం పనిచేయాలనే సంకల్పంతో ఏదైతే పెట్టారో ఆ విధంగా ఇక్కడ నాయకత్వం పనిచేసే అధికారుల చేత ఎవరైతే విజ్ఞాపన పత్రాలతో వస్తున్నారో వాళ్ళకి న్యాయం చేకూరేలాగా పని జరుగుతుంది. ఇటువంటి అవకాశాన్ని నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి.